హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to chennai atta cooking. Chennai అత్త కుకింగ్లో ఇవాళ TTD దేవస్థానంలో అన్నప్రసాదంలో పెట్టే కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దామండి. ఇది వైట్ రైస్లో కలుపుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సాంబార్ అన్నంలో కూడా నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. నేను నార్మల్ వాటర్ వేసుకొని కొంచెంసేపు నానబెడుతున్నాను. మీరు పచ్చడి నిల్వ ఉండాలనుకుంటే హాట్ వాటర్ వేయండి. ఇప్పుడు ఒక కొబ్బరి చిప్ప తీసుకొని దాన్ని చిప్పలోంచి కొబ్బరి వేరు చేసుకుంటున్నాను. ఇలా కొబ్బరి అంతా వేరు చేసుకున్నాక ఒకసారి కడిగేసి దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పెద్ద ముక్కలు కట్ చేస్తే మిక్సీ జార్ బ్లేడ్స్ పాడైపోతాయి. అందుకని ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసి ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇది ఇలా కదుపుతూనే వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇవన్నీ బాగా వేగిపోయాక దీంట్లోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లి రేకలు చితకొట్టి వేసుకోవాలి, లేదంటే పేలుతాయి. ఇవి కూడా కొంచెం వేగిపోయాక ఓ 10 నుంచి 15 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇది ఒక నిమిషం వేగాక దీంట్లోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలను కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. నేను పచ్చడి వెంటనే వాడేయడానికి రెడీ చేస్తున్నాను. మీకు నిల్వ కావాలనుకుంటే కొబ్బరి ముక్కల్ని కొంచెం ఎక్కువ ఆయిల్లో ఎక్కువసేపు వేయించి దోరగా వేయించుకునే వరకు ఉంచుకుంటే సరిపోతుంది, పచ్చడి నిల్వ ఉంటుంది. ఇదైతే వెంటనే వాడేసుకోవడానికి అన్నమాట. ఇవన్నీ కొంచెం ఒక 5 నిమిషాలు వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారిపోయాక ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లోనే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మీ రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. 1 స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను, పులుపు బ్యాలెన్స్ చేసుకోవడానికి. వీటన్నింటినీ మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ చేసి పెట్టేసుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు తాలింపులు కావాలంటే పైన వేసుకోవచ్చు. ముందుగా అన్నీ వేయించాం కాబట్టి దీంట్లోనే మిక్సీ అయి ఉన్నాయి కాబట్టి అవసరం లేదు. ఇది వైట్ రైస్లో కలుపుకున్న సాంబార్ అన్నంలో నంచుకుని తిన్న చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.